అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది True Line channel. దోపిడీదారుల భరతం పట్టారు. ఇన్నాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు భూములు రాకుండా అడ్డుపడిన వారిపైన మెడలు వంచిన MLA ఇంటూరి నాగేశ్వరరావు కేవలం నామమాత్రపు 100-200 రూపాయలు కౌలు పెంచుకుంటూ ఇన్నాళ్ళు అనుభవించిన వారిపైన అడ్డుకట్ట వేసినట్టయింది. వివరాలకు వెళ్తే ఉలవపాడు గ్రామంలో మనకి వేణుగోపాల స్వామి గారి ఆలయం ఉంది. ఆ ఆలయంలో చామదుల, శానంపూడి మరియు మదన గోపాలపురం ఈ మూడు గ్రామాలు కలిపితే సుమారు 600 ఎకరాలు భూములు ఉన్నాయి. ఆ 600 ఎకరాల భూముల్లో మదన గోపాలపురంలో 172 ఎకరాలు ఉన్నాయి. ఆ 172 ఎకరాలు ఇన్నాళ్ళు కేవలం కొంతమంది పెత్తందారుల మీద, భూస్వాముల మీద మాత్రమే ఉండేది. అవి పాట పాడుకోవడానికి కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరైనా వెళ్తే వారిపైన వేరే వేరే రకంగా చర్యలు తీసుకునేవాళ్ళు. అలాగా ఇన్నాళ్ళు ఈ వర్గాలు దూరంగా ఉంటున్నాయి. ఒకే ఒక అతను కేవలం MLA శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు దానిపైన పూర్తి సమగ్రతతో, ఏకాగ్రతతో మొన్న జరిగిన వేలం పాటపై ఆయనే స్వయంగా వెళ్ళి కూర్చొని ఎవరైతే దానికి అర్హత ఉందో వారి చేత అందరూ సమిష్టిగా వేలం పాటలో పాల్గొన్నట్టుగా చర్యలు తీసుకున్నారు. ఆ చర్యలు కొంతమంది నచ్చక కావాలని కొన్ని ఆరోపణలు, మరో రకమైన చర్యలు చేయడానికి పాల్గొన్నారు. కానీ మనం గమనిస్తే ఇన్నాళ్ళు అతి కొద్ది మంది చేతుల్లో నుండి ఈ 172 ఎకరాలు ఈరోజు అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ అన్ని వర్గాల ప్రజలు దీనికి ఆమోదం పొందుతూ ఈ 172 ఎకరాలు వాళ్ళు వేలం పాటలు పాడుకోవడం జరిగింది. అలాగే వీటిలో సన్నకారు రైతులు కూడా ఉన్నారు. మనం గమనిస్తే వాళ్ళందరూ హర్షిస్తున్నారు, ఇంటూరి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. అలాగే గత ప్రభుత్వంలో మనం 2024 టు 2025 అంటే 24 సంవత్సరం నుంచి 25 సంవత్సరం మనం వస్తే 7.5 లక్షకే వేలంపాట జరిగితే ఎంత అవినీతి జరిగిందో, ఎంత నామమాత్రం జరిగిందో మనం అందరం చూసుకోవచ్చు. అదే ఈసారి మనం చూస్తే 2025 సంవత్సరంలో వేలంపాట చేస్తే 18 లక్షలు జరిగింది. 18 లక్షలు అంటే దేవాదాయ శాఖ యొక్క అభివృద్ధి కోసం దేవాదాయ శాఖ ఆదాయం పెరిగిందని చెప్పి ఈ లెక్కలే మనకు రుజువుగా చెప్పబోతున్నాయి. ఈ యొక్క దేవాదాయ శాఖని ఇన్నాళ్ళు గండి కొట్టింది ఎవరనేది ప్రజలు ఆలోచించుకోవాలా. ఈ దేవాదాయ శాఖని కాపాడింది, అభివృద్ధి పదం వైపు ఈ ఆదాయాన్ని పెంచింది ఇంటూరి నాగేశ్వరరావు గారు అని చెప్పి ప్రజలు హర్షిస్తున్నారు. అలాగే మనం చూస్తే గత ప్రభుత్వంలో నామమాత్రం 100-200 రూపాయల కౌలు ఊరికి పెంచుకుంటూ పోతూ వాళ్ళ భూస్వాములు వాళ్ళ దగ్గరే అలాగే భూములు ఉంది. ఈ విషయంపై ప్రతి ఒక్కరూ స్పందిస్తూ రైతు బిడ్డగా రైతుల్ని గెలిపించిన మంచి మనసు నీదయ్యా నాగేశ్వరరావయ్యా అని చెప్పి రైతులు, సామాన్య ప్రజలు కూడా MLA ఇంటూరి నాగేశ్వరరావు గారిని కొనియాడుతున్నారు. Thank you, thank you అన్నారు.